హుస్నాబాద్ క్లియర్గానే ఉన్నది. కరీంనగర్లో కూడా ఉన్నటువంటి కొత్తపల్లి ఆ సొసైటీలు కూడా క్లియర్గానే ఉన్నాయి. మంతిన్లో తెలుసుకున్నాం, మీ దగ్గర ఇట్లా ఏమైనా ఆపాని అని, మంతిన్లో కూడా ఏడా లేదు. చొప్పదండిలో కూడా అడిగినాం, అక్కడ కూడా ఎక్కడ లేవు. హుజురాబాద్లో అడిగినాం, ఆడ కూడా ఏడ లేదు. సిరిసిల్లలో అడిగినాం, అక్కడ కూడా లేదు. మరి విప్పు వేములవాడ ఉన్నది, మీ దగ్గర కూడా ఏమైనా ఆపిరా అంటే ఎక్కడ కూడా ఒక్క సొసైటీని కూడా యాస్టీస్గా అందరు ఇవ్వ ఇచ్చినారు. కేవలము మానకొండూరు నియోజకవర్గంలో మాత్రమే ఈ ఏడు సొసైటీలను ఎందుకు ఆపినట్టు దయచేసి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంత ఎమ్మెల్యే గారిని మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ ఆపడంలో ఉన్నటువంటి మీ ఉద్దేశం ఏందో ఖచ్చితంగా రైతులకు తెలియజేయాలి. ఎందుకనంటే వారి పరి వాళ్ళు వాళ్ళ ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా వాళ్ళకు ఎలాంటి సస్పెన్షన్ కానీ ఎలాంటి ఇతరత్ర కానీ ఏం జరగలేదే. ఇలా పొరల సొసైటీ మొత్తం టాప్ త్రీలో ఉన్నది, చాలా అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించినారు. కేశవపట్నంలో రెండు సొసైటీలు ఉంటే అక్కడ మా తిరుపతి రెడ్డి ఉన్ను సంజయ్ రెడ్డి ఇద్దరు ఉన్నారు. చాలా అద్భుతంగా వాళ్ళు వచ్చిన తర్వాత మూతపడ్డటి నూతన నూతన పెట్రోల్ బంకులు ఓపెన్ చేసిర్రు మా చైర్మన్లు, గోదాములు కట్టించిర్రు, సకాలంలో చాలా కోట్ల రూపాయల ఒక ఆదాయాన్ని సొసైటీకి తీసుకొచ్చి పెట్టిర్రు. అక్కడ కూడా సొసైటీ ఇక్కడ ఉన్నది. పూరంలో కూడా అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇల్లంతకుంటలో రెండు సొసైటీలు, గాలిపల్లి సొసైటీ అలాగే ఇల్లంతకుంట సొసైటీ, రెండు పెట్రోల్ బంకులు ఓపెన్ చేసిర్రు, గోదాములు కట్టిర్రు. దానికి కోట్లాది రూపాయల యొక్క ఆదాయాన్ని కలగింపజేసినటువంటి టాప్లో ఉన్నటువంటి ఈ సొసైటీలను ఇవాళ నీ అధికార బలాన్ని ఉపయోగించుకొని, నీ చేతగానితనాన్ని ఉపయోగించుకొని ఆపడంలో ఉన్న ఉద్దేశం ఏంది అని చెప్పేసి మేము అడిగినాం.